ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను, అప్పుడు ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును. నేను మీ మధ్య నుండి రోగమును తొలగించెదను. And ye shall serve the Lord your God, and he shall bless the bread and the water, and I will take sickness away from the midst of thee. మీ మధ్య నుండి రోగాన్ని తొలగించేస్తాను. దేవునికి మహిమ కలుగునుగాక. ఏదైనా రోగంతో బాధపడుతున్నావా నా ప్రియ సహోదరి సహోదరుడా? నమ్ము, విశ్వసించు, నీ నమ్మిక చొప్పున నీకు జరుగుతుంది. జీవము కలిగిన దేవుణ్ణి ఆరాధించు, నీ రోగము నీ నుండి తొలగిపోతుంది. నీ ఆహారము నీ పానము దీవించబడాలి. నీ బిడ్డలు నీ కుటుంబము దీవించబడాలి. నీకు కలిగిన సమస్తము దీవించబడాలి. నీవు జీవించుచున్న ఈ సమాజము దీవించబడాలి అంటే దీవెనలు దేని మీదికి రావాలని మీరు ఆశపడుతున్నారో, దీవెనలు ఎవరి మీదికి రావాలని మీరు ఆశపడుతున్నారో వారు దేవుణ్ణి నమ్ముకోవాలి. నీవు దేవుణ్ణి నమ్ముకోవాలి. నీ బంధువులు కానీ నీ రక్త సంబంధికులు కానీ ఆశీర్వదించబడి దీవించబడాలి అని కానీ నీవు అనుకుంటున్నట్లయితే వారు కూడా దేవుణ్ణి అనగా జీవము కలిగిన యెహోవాను నమ్ముకోవాలి. అప్పుడు ప్రభువు వారి ఆహారాన్ని ఆశీర్వదిస్తాడు, వారి పానమును ఆశీర్వదించి దీవిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అంతేకాదు, వారి మధ్యలో సాతాను పెట్టిన రోగములన్నిటినీ కూడా ప్రభువు తీసివేయగలడు. సాతానెంత, వాడి బలమెంత? నీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు అని దేవుడు వాక్యము సెలవిస్తోంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఇశ్రాయేలీయులకు దేవుడు ఇది ఒక ఆజ్ఞగా ఇచ్చుచూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు ఇక్కడ రాయబడిన మాట నీ దేవుడైన యెహోవానే సేవింపవలెను అని పాత నిబంధనలో ఉన్నది. మరి క్రొత్త నిబంధనలో కూడా ఈ మాట ఎక్కడైనా ఉన్నదా అంటే ఉన్నది. స్వయంగా ప్రభువైన యేసుక్రీస్తే చెప్పాడు. స్వయంగా ప్రభువైన యేసుక్రీస్తే ఈ మాటను గట్టిగాను దృఢంగాను గద్దించి మరీ చెప్పాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పదియవ వచనములో సాతానుతో దేవుడు మాట్లాడాడు. దేవునికి స్తోత్రం. సాతాను వచ్చి ప్రభు అయిన యేసుక్రీస్తు ఉపవాసం ఉన్నప్పుడు, నలభై దినాలు ఉపవాసము ఆయన ముగించుకుని ఆకలితో ఉన్నప్పుడు వచ్చి వాడు శోధిస్తాడు. మొదటి మాట ఏమంటాడు అంటే, నువ్వు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగునట్లుగా ఆజ్ఞాపించుము అని అంటాడు. అప్పుడు యేసయ్య చెప్తాడు, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుడి నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని రాయబడి ఉన్నది అని సాతానుకు చెబుతాడు. తర్వాత వాడు యేసయ్యని ఒక ఎత్తైన కొండ మీదికి తీసుకువెళ్ళి, అయితే ఇక్కడి నుంచి దూకు, నీ పాదమునకు రాయి తగలక మునిపే ఆయన తన దూతలను పంపి నిన్ను కాపాడతాడు, దూతలు నిన్ను ఎత్తి పట్టుకుంటాయి కదా అని వాక్యం చెప్తుంది కదా, కాబట్టి ఈ ఎత్తైన కొండ మీద నుంచి దూకు అని ప్రభుతో మాట్లాడతాడు, యేసుతో మాట్లాడతాడు. అప్పుడు యేసయ్య అంటాడు, నీ ప్రభు అయిన దేవుణ్ణి శోధింపవద్దని మరి ఒక చోట రాయబడి ఉన్నది అని సాతానుతో చెప్తాడు. మరలా తర్వాత వాడు ఇంకా ఎత్తైన స్థలం మీదికి తీసుకువెళ్ళి ప్రభువుకి ఈ లోకమును, ఈ లోకములో ఉన్న రాజ్యములను, వాటి మహిమను చూపించి, వాటి మహిమనంతా చూపించి, నీవు నాకు సాగిలపడి నమస్కారము చేసిన ఎడలా వీటన్నిటినీ నీకు ఇచ్చేస్తా, వీటన్నిటి మీద నాకు అధికారం ఉంది, నువ్వు నాకు సాగిలపడి నమస్కారము చెయ్యి, నేను నీకు ఇచ్చేస్తా అని అన్నప్పుడు ప్రభు అయిన దేవుడు అనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు మాట్లాడతాడు, నీ దేవుడైన యెహోవాను మాత్రమే సేవింపవలెనని రాయబడి ఉన్నదని సాతానుతో చెప్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. తర్వాత వాణ్ణి గద్దిస్తాడు. సాతానుగాడు అప్పుడు వెళ్ళిపోతాడు. సాతానుగాడిని గద్దించుకుంటే వాడు వెళ్ళిపోడు. దేవుని బిడ్డ, విశ్వాసి, నువ్వు లోకంలో జీవిస్తున్నప్పుడు అనేకసార్లు సాతాను నీ దగ్గరికి వచ్చి నిన్ను అనేక రీతులుగా శోధిస్తాడు. మొదటిగా వాడు ఏమిచ్చి శోధించాడు, ఏం చూపించాడు? రాళ్లను రొట్టెలుగా మార్చమన్నాడు. అవసరం లేదు. ఒకవేళ అది అవసరమైతే ప్రభు చేసేవాడు. అది అవసరమైనా కూడా ప్రభు అక్కడ చేయలేదు. రొట్టెలు అవసరమే, కానీ సాతాను చెప్పినప్పుడు ఆహారంగా మార్చుకోవడం అనవసరం.
తర్వాత ఎత్తైన కొండ మీద నుంచి దూకమన్నాడు, ప్రభువుని శోధించమన్నాడు. అప్పుడు ప్రభు కాపాడుతాడా లేదా చూడు అని అన్నప్పుడు ఎత్తైన కొండ మీద నుంచి దూకు అన్నాడు. దూకితే దేవదూతలు వచ్చి నిన్ను పట్టుకుంటాయి, నీ పాదం రాళ్లకు తగలకుండానే అవి నిన్ను కాపాడుతాయి అన్నప్పుడు అది ప్రభువుని శోధించినట్లు అవుతుంది. కాపాడతాడా లేదా చూడు అని వాడు అక్కడ చేస్తున్నాడు అన్నమాట. వాడు చెప్పినప్పుడు మనం చెయ్యకూడదు. ఇంకా వాడు వదిలిపెట్టకుండా యేసయ్యని ఇంకా ఎత్తైన మరి దేవాలయపు శిఖరమును నిలువబెట్టి లోకరాజ్యాలన్నిటినీ చూపించి వాటి సంతోషాన్ని వాటి ఆనందాన్ని చూపించి ఇవన్నీ నీకు ఇస్తా, నాకు ఇవ్వబడ్డాయి అవన్నీ అని చెప్పి వాడు మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు ప్రభు వాడి మాట వినలేదు. ఎన్ని ఆశలు చూపినా, ఎన్ని ఎరలు వేసినా, ఎన్ని ఉచ్చులు వేసినా, ఎన్ని వలలు వడ్డినా వాడి ఉరిలో మనం పడకూడదు. దేవుని బిడ్డలారా, జ్ఞాపకం పెట్టుకోండి. పడకపోగా వాడిని గద్దించి వెళ్ళగొట్టాలి. గద్దించుకుంటే సాతానుగాడు పోడు. గద్దించుకుంటే సాతానుగాడు పెట్టిన రోగము పోదు. గద్దించుకుంటే సాతానుగాడు పెట్టిన శోధన పోదు. గద్దించుకుంటే సాతానుగాడు పెట్టిన పరిస్థితులు సద్దుమనగు. సమయోచితంగా నీ విశ్వాసాన్ని బట్టి కొన్నిసార్లు గద్దించవలసి కూడా వస్తుంది. ఎదుట ఉన్నది సాతాను అయినట్లయితే, అనగా అపవాది అయినట్లయితే. దేవునికి స్తోత్రము కలుగునుగాక. నీ దేవుడైన యెహోవాను మాత్రమే సేవింపవలెను. దేవునికి స్తోత్రం. మరి మరలా ఈ నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయంలోనికి కానీ మనం వచ్చినట్లయితే ప్రభు ఇక్కడ కొన్ని మాటలు చెప్తూ ఉన్నాడు, బయలుపరుస్తూ ఉన్నాడు. ఏమని చెప్తున్నాడు ఇశ్రాయేలు ప్రజలకు? లేని వార్తను పుట్టింపకూడదు, అన్యాయపు సాక్ష్యమును పలుకుటకై దుష్టునితో నీవు కలవకూడదు. లేని వార్తలు పుట్టించడం, అబద్ధాలు పుట్టించడం, పుట్టించడం కోసం దుష్టునితో చేయగలపడం. ఇందాక యేసయ్య చేయగలిపాడా అండి? చేయగలపలా. చాలామంది అపవాదులతో చేయగలుపుతారు, దుష్టులతో చేయగలుపుతారు. ఏం చేయటానికి? అన్యాయపు సాక్ష్యాన్ని పుట్టించడానికి. ప్రభు మీద పుట్టించారు. సిలువ వేయటానికి ముందు వీడు దైవదూషణ చేశాడు, దేవాలయాన్ని కూలగొట్టి మరలా కడతానన్నాడు, రాజును దూషించాడు, నేనే రాజునన్నాడు అని అబద్ధాలు ఆడారు. కానీ అలా చెయ్యకూడదు అని ఇక్కడ ప్రభు చెప్తున్నాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. తర్వాత దుష్కార్యము జరిగించుటకై సమూహమును వెంబడింపవద్దు, న్యాయము త్రిప్పివేయుటకు సమూహముతో చేరి వ్యాజ్యములో సాక్ష్యము పలుకకూడదు. వ్యాజ్యమాడువాడు బీదవాడైనను వాని ఎడల పక్షపాతమును ఉండకూడదు. నువ్వు ఒకవేళ ధనవంతునికి బీదవానికి మధ్యలో తీర్పు చెప్పవలసినటువంటి స్థితి నీకుంటే వస్తాయి పరిస్థితులు. చిన్నపిల్లలకు కూడా వస్తాయి ఇలాంటి పరిస్థితులు. అవసరం ఉన్నోడని ఒక తీర్పు, అవసరం లేనోడని ఒక తీర్పు, పేదవాడని ఒక తీర్పు, డబ్బులున్నవాడని ఒక తీర్పు, స్త్రీ అని ఒక తీర్పు, పురుషుడని ఒక తీర్పు ఉండొద్దు. ఇక్కడ ప్రభు మాట్లాడుతున్నాడు, వ్యాజ్యమాడువాడు బీదవాడైన ఎడల పక్షపాతము ఉండకూడదు. నువ్వు నీ అవసరం ఉన్నవాడి పక్కన మాట్లాడకూడదు. అంతేకాకుండా నీవు ధనికుడని చెప్పి వాడికి న్యాయం తీర్చకూడదు. నువ్వు నేను తీర్చే తీర్పు ఒకరోజు దేవుడు తీర్పు తీరుస్తాడు. దేవుని బిడ్డ, న్యాయాన్ని న్యాయంగా మాట్లాడు, అన్యాయాన్ని అన్యాయంగా మాట్లాడు. సాధ్యమైతే ఎవడి తప్పున్నా సరే సర్దిపుచ్చి సమాధానపరచడానికి ప్రయత్నం చేయాలి. కానీ పేదవాడని, నోరు ఎత్తలేడని అణిచివేసే ప్రయత్నం మాత్రం చెయ్యవద్దు. దేవుడి దృష్టిలో నువ్వు నేను కూడా పేదవాళ్ళమే. మనిషి ఏమి విత్తుతాడో అదే కోస్తాడు అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి నోరు లేని వారి పక్షాన నిలబడండి, బీదవారి పక్షాన నిలబడండి. కానీ న్యాయాన్ని న్యాయంగా తీర్చండి. న్యాయాన్ని న్యాయంగా తీర్చిన తరువాత ఏ ఒక్కరికి కూడా శిక్ష పడకుండా, ఎవరు బాధపడకుండా, ఎవరు నష్టపోకుండా సమాధానపరిచే ప్రయత్నం చేయండి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు. అయ్యా, వినవలసిన మాటలు ఇంకా ఎన్నో ఉన్నాయి, కానీ సమయం లేదు కనుక నాయన విన్న ఈ కొద్ది మాటలైనా ఎంతో శ్రేష్టమైన మాటలు, ఎంతో మేలైన మాటలు, ఎంతో మంచి మాటలు దేవా మాకు వినిపించినందుకు నీకు వందనాలు. అనుదినము మాకు ఈ మాటలు కావాలయ్యా. దేవా, నువ్వు మాట్లాడితే మా జీవితాలు సరిచేయబడతాయి, కట్టబడతాయి. మేము నీ కుమారులనుగా, నీ కుమార్తెలముగా మారుతాం తండ్రి. దేవా, నీ వాక్యం ఎప్పుడు మాకిచ్చి మమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఈ రోజంతా ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డకి వారి కుటుంబాలకు తోడుగుండి నడిపించుమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen, amen.